అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. అట్ల తద్ది పండుగ రానే వస్తుంది. ఈ అట్ల తద్ది పండుగను ఎవరు చేసుకోవాలి, ఏ వయసు నుంచి మొదలు పెట్టాలి, ఈ సంవత్సరం 2025లో అట్ల తద్ది పండుగ ఎప్పుడు వస్తుంది అనే అన్ని వివరాలతో ఈ వీడియో చూసేద్దాం. ముందుగా అట్ల తద్ది పండుగ ఈ సంవత్సరం అంటే 2025లో అక్టోబర్ 9వ తేదీ గురువారం రోజు అట్ల తద్ది వస్తుంది. ఈ అట్ల తద్ది పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని బహుళపక్ష తదియనాడు వస్తుంది. ఇది ముఖ్యంగా వివాహం కాని యువతులు తమ భర్తగా శివుడిని పొందాలనే కోరికతో చేసే నోము. అలాగే పెళ్ళైన స్త్రీలు తమ భర్తలు దీర్ఘాయుష్యు కోసం జరుపుకునే పండుగ. ఈ పండుగకు మరొక పేరు గోరింటాకు పండుగ లేదా ఉయ్యాల పండుగ అని కూడా పిలుస్తారు. దసరా పండుగ తర్వాత వచ్చే తదియ తిథి రోజును జరుపుకోవడం సంప్రదాయం. ఈ పండుగను ఏ వయసు వాళ్ళు చేసుకోవాలంటే 5 ఏళ్ళు దాటిన ఆడపిల్లల నుంచి పెద్దల వరకు జరుపుకునే అట్ల తద్ది. పెళ్లి కాని పిల్లలు మంచి భర్త కావాలని, పెళ్ళైన వారు మంచి భర్త దొరికినందుకు ఆ భర్త దీర్ఘాయుష్యు పెరగాలని ఈ అట్ల తద్ది పండుగ చేస్తారు. 2025 అక్టోబర్ 9వ తేదీన గురువారం నాడు తదియ తిథి రాత్రి 10 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత చవితి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు గౌరమ్మకు పూజ చేస్తారు. అట్ల తద్ది పూజా విధానం ఏంటంటే, ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి స్నానాలు ముగించి 11 మంది ముత్తైదువులతో కలిసి పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, పెరుగులతో అన్నం తింటారు. తర్వాత సాయంత్రం వరకు మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు. తర్వాత అట్లు చేసుకొని ఆటపాటలతో సందడి చేస్తారు. చెట్టుకు ఊయల కట్టి ఊయల ఊగుతారు.
అట్ల తద్ది వ్రతం చేయాలంటే ముందుగా ఈ నియమాలు పాటించాలి.
ఈ వ్రతం చేసేవారు ముందు రోజు చేతికి కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటారు. అట్ల తద్ది రోజు ఉపవాసం ఉన్న తర్వాత సాయంత్రం మళ్ళీ స్నానమాచరించి ముత్తైదువులతో గౌరీదేవికి పూజ చేసి చేమంతి, తులసీదళం, తమలపాకు మొదలైన పువ్వులు పాత్రలతో తోరాలు పెట్టి పూజ చేసిన తర్వాత వాటిని చేతికి కట్టుకొని గౌరీదేవిని పూజ చేస్తారు. కుడుములు, పాలతాలికలు, పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. అదే రోజు సాయంత్రం చంద్రదర్శనం చేసుకుంటారు. చంద్రదర్శనం చేసుకున్న తర్వాత ఫలహారం తీసుకుంటారు. వాయనము అదే రోజు ఇవ్వాలి. ఒక్కొక్క ముత్తైదువుకి 11 అట్లు చొప్పున గౌరీదేవి వద్ద పెట్టిన కుడుములను కలిపి తాంబూలం పెట్టి వాయనం ఇస్తారు. ఇలా అందుకున్న వాయనం ఆ మహిళ లేదా ఆ ఇంటి సభ్యులు మాత్రమే తినాలి.
వాయనం తీసుకునే వాళ్ళు కొంగును ముందుకు చాచి అందులో వాయనం తీసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం అనాలి, పుచ్చుకుంటినమ్మ వాయనం అని తీసుకున్న వాళ్ళు అనాలి. అందిచ్చావమ్మ వాయనం, అందుకున్నావమ్మ వాయనం అంటూ ఇస్తారు. అందుకనే స్త్రీలు కూడా ఇలాగే అందుకుంటారు. అట్ల తద్ది రోజున అట్లు ఎందుకు వాయనం ఇస్తారంటే, నవగ్రహాలలో కుజుడికి మినుములంటే చాలా ప్రీతి కనుక ఆయనకి ఇష్టమైన మినుముతో చేసిన అట్లు నైవేద్యంగా పెడితే కుజదోషం పోయి సంసారం సుఖ సంతోషాలతో సాగుతుందని నమ్మకం. అందుకని అట్లు వాయనంగా ఇస్తారు.
అట్ల తద్ది రోజు ఎటువంటి వ్రతకథ చదవాలి నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.